Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు పట్టు శారీస్ మీద చక్కగా ఎంబ్రాయిడరీ మొత్తం ఓవరాల్గా శారీస్ వచ్చాయి. లేటెస్ట్ కలెక్షన్. అంటే యాక్చువల్గా పట్టు శారీస్ అనగానే చక్కగా ఇంత ఇంత జరీ, ఇంత పెద్ద బార్డర్ ఇలా ఊహించుకుంటారు కదా. అలా కాకుండా ఈ సమ్మర్ అకేషన్ దృష్టిలో పెట్టుకొని అమ్మాయిలు కొంచెం ఈజీగా డ్రేప్ చేసుకునే విధంగా ఆ శారీస్ని చూపించబోతున్నాను. అసలు మిస్ అవ్వకండి. ఆ శారీస్ ఏంటంటే raw mango silk, pure raw mango silk sari మీద చక్కగా వర్క్ వచ్చింది. ఓవరాల్గా మనకు జరీ కాకుండా థ్రెడ్ తోటి వర్క్ వచ్చి చాలా చక్కగా లైట్ పేస్టల్ షేడ్ లో ఉన్నాయి. ఈ సమ్మర్ లో కొంచెం లైట్ కలర్స్ కట్టుకుంటే మనకు ఆ వేడిని కొంచెం తట్టుకోవడానికి కొద్దిగా ఆప్షన్ ఉంటుంది కాబట్టి డెఫినెట్ గా ఈ శారీస్ ని ట్రై చేయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, అసలు మీ అందరికీ డెఫినెట్ గా నచ్చుతుంది. మీకు ఈ శారీ కలెక్షన్ కావాలంటే డెఫినెట్ గా ఒకసారి Aishwarya Silks ని విజిట్ అవ్వండి. Aishwarya Silks K P H B metro pillar number seven twenty six opposite లో ఉంటుంది. సెకండ్ బ్రాంచ్ వచ్చేసి చందానగర్ బిసైడ్ క్రీమ్ స్టోన్ పక్కనే ఉంటుంది కాబట్టి ఒకసారి విజిట్ అవ్వాలని కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. Raw Mango సిల్క్ శారీస్ అని చెప్పాను కదా, చూడండి లైట్ పీచ్ కలర్ శారీ ఇది. మిడిల్ అంతా ఇలాగా వర్క్ ఉంది, థ్రెడ్ వీవింగ్ తోటి చక్కగా చాలా కొత్త కలెక్షన్. మీరు డెఫినెట్ గా చూడండి. మనం ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ ని వీడియో చేస్తున్నాము, ఇది దృష్టిలో పెట్టుకోండి. లేటెస్ట్ కలెక్షన్ ని మాత్రమే మీకు చూపిస్తున్నాను. బార్డర్ వచ్చేసి చక్కగా మనకి సిల్వర్ గోల్డ్ జరీ తోటి డిఫరెంట్ కాంబినేషన్ లో మనకు ఒక seven inches to eight inches వరకు బాటమ్ బార్డర్ ఉంటుంది. షోల్డర్ వచ్చేసి మనకు త్రీ టు ఫోర్ ఇంచెస్ లో చక్కగా సింపుల్ బార్డర్ ఉంది. సిల్వర్ జరీ కాంబినేషన్ కూడా చాలా చక్కగా ఉంది. నైస్ కలెక్షన్ అన్నమాట. ఈ మిడిల్ అంతా మల్టీ కలర్ థ్రెడ్, మొత్తం థ్రెడ్స్ తోటే వీవింగ్ ఉండడం వల్ల మనకి ఏంటంటే ఇట్లాగా మరి హెవీ వెయిట్ కానీ లుక్ కానీ హార్డ్ గా ఉండదు, చాలా క్లాసీ లుక్ ఉంటాయి. పళ్ళు వచ్చేసి ఇలా చక్కగా మనకి బార్డర్ లైట్ పీచ్ కి డార్క్ పీచ్ ఇచ్చారు కదా, అలాగా బార్డర్ కలర్ లోనే మనకు సింపుల్ గా పళ్ళు ఇచ్చారు బ్రైట్ లుక్ తోటి. అదే కలర్ లోనే చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ తోటి బ్లౌజ్ అయితే మనకు ఈ విధంగా ఉంది. సారీ ఎంత చక్కగా లైట్ వెయిట్ గా సూపర్ గా ఉంది కదా. ఈ pure raw mango silk sari ఈ ప్రైస్ లో అయితే ఎవరు ఇవ్వరు. మనం ఇస్తున్న శారీ ప్రైస్ వచ్చేసి five thousand five hundred rupees only, ఐదు వేల ఐదు వందల రూపాయలు అనమాట ఈ శారీ. డెఫినెట్ గా pure raw mango silk sari, అందులో ఇంత హెవీ డిజైనర్ శారీ. ఈ ప్రైస్ మీరు చెక్ చేసుకొని వేరే షాపుల్లో చెక్ చేసుకోండి, తెలిసిన వాళ్ళ ద్వారా కానీ మీరు చెక్ చేసుకొని ఇంత మంచి శారీని ఇంత రీజనబుల్ గా Aishwarya Silks మాత్రమే ఇస్తుంది. మీరు ట్రస్ట్ చేయండి. ఇదే విధంగా అంత కలెక్షన్ అంతా కూడా అదే ప్రైస్ లో ఉంటుంది. డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చారంటే మీరు ఏ శారీ ఎక్కడ తయారవుతుందో ఇక్కడే అన్ని శారీస్ దొరుకుతాయి, అదే ప్రైస్ లోనే ఉంటాయి. డెఫినెట్ గా విజిట్ అవ్వండి. ఈ శారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇందులో నెక్స్ట్ కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. మీకు ఒక శారీని మొత్తం డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఓన్లీ కలర్స్ మాత్రమే చెక్ చేసుకోండి. కలర్ వచ్చేసి మనకు లైట్ పిస్తా గ్రీన్, డార్క్ గ్రీన్, ఇలాగా లైట్ డార్క్ షేడ్ లో శారీస్ అన్ని ఉంటాయి. డిజైన్ కానీ బార్డర్ కానీ సేమ్ సిమిలర్ గానే ఉంటాయి కాబట్టి చక్కగా మీకు నచ్చిన కలర్ ని మాత్రమే సెలెక్ట్ చేసుకోవచ్చు ఈజీగా. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది మీకు. ఇందులో బ్లౌజ్ వచ్చేసి క్వాలిటీ మీకు తెలుస్తుంది కదా, ప్యూర్ క్వాలిటీ. డెఫినెట్ గా మీకు ఏ డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సూపర్ శారీస్ ఇవన్నీ కూడా. ఈ శారీ కూడా మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. లేట్ చేయకండి, డెఫినెట్గా ఒకసారి విజిట్ అవ్వండి. విజిట్ అవ్వలేని వాళ్ళు చక్కగా ఇలా చూసి వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఈ వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా లైలాక్ కలర్ లేదా లైట్ లావెండర్ షేడ్లో బ్లూ షేడ్లో ఉంది. సూపర్గా ఉంది అసలు, చాలా చక్కగా ఉంది. లైట్ డార్క్ షేడ్లో బార్డర్ కూడా అద్దరిపోయింది. మధ్యలో డిజైన్ కూడా ఎంత చక్కగా దీంట్లో పెయింటింగ్ చేసినంత చక్కగా న్యాచురల్గా సెట్ అయిపోయింది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్. ఇందులో కలర్స్ కూడా చాలా స్పెషల్, ఒక శారీని మించి ఒక శారీ ఉంటుంది. అన్ని లైట్ పేస్టల్లోనే ఉంటుంది ఈ ట్రెండ్కి తగ్గట్టుగా. కాబట్టి బ్లౌజ్ కూడా చూసారా ఎంత చక్కగా ఉందో. ఇలా డెఫినెట్గా ఈ శారీస్ని ట్రై చేయండి. ఈ శారీ ప్రైస్ కూడా మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే ఉంది. చక్కని కాంబినేషన్స్ తోటి లేటెస్ట్ కలెక్షన్, అసలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి చక్కగా లైట్ లెమన్ ఎల్లో షేడ్లో ఉంది. ఇది శారీ కలర్ బాగా మనకి లైట్ లెమన్ ఎల్లో ఉంది. బార్డర్ వచ్చేసరికి చక్కగా చామంతి ఎల్లో కలర్లో ఇచ్చాడు. అసలు కాంబినేషన్ చూస్తున్నారా, అద్దరిపోయింది అసలు. డిఫరెంట్ షేడ్ అన్నమాట. ఇలా ఇందులో పళ్ళు, ఇలా బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలర్లోనే ఎంత బాగుంది చూసారా ఫ్యాబ్రిక్. ఇలాంటి కొత్త కొత్త కలెక్షన్ని Aishwarya Silks డెఫినెట్గా అందిస్తుంది. నాకేంటంటే అవే శారీసే ఒక వీడియో చూసి ఒక యాభై వంద చీరలు అమ్మడం కాదు, కొత్త కలెక్షన్ ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా మీకు చూపించాలి అనేది నా ఇంటెన్షన్. డెఫినెట్గా మీరు విజిట్ అవ్వండి, లేదంటే చక్కగా వీడియో చూస్తూ మీకు నచ్చిన శారీని బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ కలర్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంది, వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ షేడ్లో ఎంత డిఫరెంట్గా ఉంది చూస్తున్నారు. ఇది లైట్ పచ్చల పండు పింక్ అంటాము, లేదంటే పర్పుల్ పింక్ అంటాం కదా, మజంటా పింక్ అనుకోండి, ఎనీవన్. అలాంటి కలర్లో లైట్ డార్క్ షేడ్, అసలు ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ చూసారా. డై కూడా ఇది బార్డర్ అంతా మనకి డైబుల్ అనమాట. ఇందులోనే కొంచెం డార్క్ తీసుకున్నారు, అందుకనే అంత క్లాసీ లుక్ వచ్చేసింది. ఇలా ఇందులో పళ్ళు వచ్చేసి ఈ శారీ ప్రైస్ కూడా మనకి five thousand five hundred rupees అండి. Pure raw mango silk with work sari, embroidery sari మొత్తం ఓవరాల్గా ఉంది. సూపర్ కలెక్షన్ అనమాట. డెఫినెట్గా మీకు నచ్చితే కనుక కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ హ్యాక్ అయిన సంగతి నేను చాలా మందికి చెప్తున్నాను. ఇంకెవరికైనా తెలియని వాళ్ళు డెఫినెట్గా ఒకసారి మళ్ళీ ఒకసారి సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు ఏంటంటే మేము అయ్యామా లేదా మీకే కన్ఫ్యూజన్గా ఉన్నారు కాబట్టి ఒకసారి క్లిక్ చేశారనుకోండి, అయ్యి ఉంటే యాజ్ యూజువల్గా ఉంటుంది, లేదంటే కాలేదనుకోండి మిస్ అవుతారు కదా ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ని. డెఫినెట్గా అందరు ఒకసారి సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ సీ బ్లూ కలర్ అండి. ఇది మిడిల్ అంతా లైట్ సీ బ్లూ ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి కొంచెం డార్క్, లైట్ డార్క్ షేడ్లో సీ బ్లూ కలర్లో చాలా చక్కని కాంబినేషన్తో శారీ అయితే అద్దరిపోయింది. పళ్ళు వచ్చేసి ఇలా. ఇందులో బ్లౌజ్ మనకు బార్డర్ కలర్లో కొంచెం డార్క్ షేడ్లో ఇలా నిండుగా ఉంటుంది బ్లౌజ్ కూడా.
ఈ శారీ ప్రైస్ కూడా మనకి five thousand five hundred rupees only. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంత ప్యూర్ క్వాలిటీ, ఇంత హెవీ వర్క్, లేటెస్ట్ కలెక్షన్. ఈ ప్రైస్ అనేది మీరు దృష్టిలో పెట్టుకోండి, ఎలాంటి ప్రైస్కి మనం అందిస్తున్నాం అనేది మీ అందరికీ అర్థమవుతుంది. ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి చక్కగా మనకు క్రీమ్ కలర్ అనొచ్చు, గోధుమ కలర్ అంటాం కదా, అలాంటి కలర్ అనమాట. చాలా క్లాసీగా ఉంది యాక్చువల్గా, లైట్ డార్క్ షేడ్లో సూపర్ కలెక్షన్ అనమాట. ఇలాగా ఇందులో దాదాపు మనకు ఎయిట్ నైన్ కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. మీకు లేని కలర్ చూసి తీసుకోండి, ఎందుకంటే ఎప్పుడు రెగ్యులర్గా నచ్చింది ఒకటే కలర్ కాకుండా ఇందులో ప్రతి కలరు సూపర్గా ఉన్నాయి కాబట్టి ఇలాంటి స్పెషల్ కలర్స్ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పళ్ళు కెంపు కలర్ అంటాం కదా, అలాగా చాలా చక్కగా ఉంది. ఈ శారీ ప్రైస్లో మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే అవైలబుల్గా ఉంది. రెండు స్టోర్లలో కూడా అవైలబుల్గా ఉంది. ఏ వీడియో ఎక్కడ చేస్తున్నారని కూడా అడుగుతున్నారు. ఈ వీడియో చేస్తున్నది కేపీహెచ్బిలోనే, కానీ రెండు స్టోర్లలో కూడా ఈ స్టాక్ అవైలబుల్గా ఉంది. డెఫినెట్గా ఒకసారి విజిట్ అవ్వండి. ఇందులో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాము. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుతుంది. మీకు నచ్చితే కనుక చిన్న కామెంట్ రూపంలో కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా బేబీ పింక్ కలర్ లేదా rose milk pink peach colour border తోటి కలర్ఫుల్ శారీ అని చెప్పాలి. ఇలా ఇందులో పళ్ళు వచ్చేసి డార్క్ పీచ్ కలర్లో ఉంది. ఇలా అదే కలర్లో చక్కగా బ్లౌజ్. నెక్స్ట్ ఒక డిఫరెంట్ షేడ్ అని చెప్పాలండి. యాక్చువల్గా ఈ కలర్ని వర్ణించడం ఏమో కానీ నాకు తెలిసినట్లే చెప్తాను. పామోగ్రానైట్ జ్యూస్ ఎగ్జాక్ట్గా ఈ కలర్లో వస్తుంది. మనం గింజ చూసినప్పుడు రెడ్ కలర్లో ఉంటాయి, కానీ జ్యూస్ చేస్తే మాత్రం ఎగ్జాక్ట్గా ఈ కలర్లో ఉంటుంది కదా, అలాగా చక్కని కలర్లో ఉంది. లేదంటే లావెండర్ షేడ్లో కూడా అనుకోవచ్చు, లైట్. చాలా స్పెషల్గా ఉంది, డెఫినెట్గా ట్రై చేయండి. బ్లౌజ్ కలర్ అయితే అద్దరిపోయిందండి అసలు, చాలా స్పెషల్ కలర్ ఇది. ఒక డిఫరెంట్ లావెండర్ బ్లూ షేడ్ అనుకోవచ్చు, అలాంటి కలర్. అందులోనే కొంచెం లైట్ షేడ్ మనకి మిడిల్ కలర్. ఇలా చూసారు కదా, beautiful raw mango silk with work sarees చూపించాను. ఈ శారీస్ అన్ని డెఫినెట్గా సూపర్గా ఉన్నాయి. దాదాపు నైన్ టు టెన్ కలర్స్ వరకు చూపించినట్లున్నాను మీ అందరికీ. ఇందులో నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ చేసి చక్కగా వాట్సాప్ నెంబర్ ద్వారా బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వెరైటీ తోటి మళ్ళీ కలుద్దాం. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబర్స్కి మాత్రమే మన యానివర్సరీ రాబోతుంది. మార్చి ట్వంటీ సెవెంత్, ఏప్రిల్ సెవెంత్కి కేపీహెచ్బి యానివర్సరీ ఉన్నాయి. రెండు యానివర్సరీ సందర్భంగా మనం స్పెషల్ ఆఫర్స్ కూడా చేయాలని మేము అనుకుంటున్నాము. డెఫినెట్గా ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే స్పెషల్ ఉంటుంది కాబట్టి కొత్తగా చూస్తున్న వాళ్ళు డెఫినెట్గా ఒకసారి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాంటి అవకాశాలను మాత్రం మీరు మిస్ అవ్వకూడదని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వెరైటీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.